పండుగ నాడు ఓ దేవుడా,
బతుకమ్మ పండుగ
శశిరేఖ తల్లిదండ్రి నారాయణ
శశిరేఖ తల్లిదండ్రి నారాయణ
వాళ్ళు తొలకపోను వస్త ఉండు ఎవరారో.
తొలకపోని వత్త ఎవరారా?
పెద్ద బతుకమ్మ పండుగ 3 రోజుల మొదలారు ఉన్నదనగా శశిరేఖ తల్లిదండ్రులు ఏనాడు తోలకపోను వస్తున్నారు. నా బిడ్డ మన ఇంటి కాడ తెల్లవారితే పెద్ద బతుకమ్మ పండుగ తయారుగా మన నోటికి వెళ్ళిందో వెళ్ళలేదు. ఈ ఆడళ్ళ దగ్గరికి ఇది ఒక గుణం మంచుకుంది.
యా.
అవ్వగారు అక్కడ వచ్చి బిడ్డ మన ఇంటికాడ పండుగ నోట్లకెళ్ళి ముచ్చట వెళ్తుందో వెళ్ళదో, వెళ్ళక ముందే ఇడిచిన బట్టలు ఇడివని బట్టలు బుట్లు పెట్టుకుని 5 నిమిషాలు తయారయ్యి అవ్వగారింటికి ఊసుకో.
ఆ. ఆ.
ఇక అవ్వగారింటి కాడికి అత్తగారింటికి రావాలంటే నా అవ్వలాలో
ఏయ్.
పిండిన బట్టలు కానీ ఇత్తిరి వేయని నానబెట్టాలి, పిండాలి, ఎండాలి, పోతవే నాలుగిటి వరకు.
ఆ.
4 అవుతుంది, 5 అవుతుంది.
అవ్వగారింటి కాడికి అత్తగారింటికి పోవాలంటే 5 గంటలు తయారవుతారు.
ఆ.
అవ్వగారింటికి పోవడంటే 5 నిమిషాలు అత్తగారింటికి కాడికి ఏనాడు పోతున్నదో.
ఆ.
కన్న తల్లి సుభద్రదేవి అయ్యో రామ భగవంతా, గుండెలకు పిల్లలు నీ కార్యాలు చదవని నా కూడా శశిరేఖ నీ తల్లి గారు కొనిచ్చే బట్టల కన్నా రెట్టింపు బట్టలు కొనిస్తా నేను.
ఏయ్. ఆ.
7 వరాల సొమ్ములు నీకెత్త బిడ్డ, నీ బట్టి ఉన్న పర్వాలేదు నాకు బిడ్డ మన ఇంటికాడ ఉండు అంటే
ఆ.
అప్పుడు ఏమన్నది కోడలు శశిరేఖ, అత్త సుభద్రదేవి నా తల్లిదండ్రులు ఉన్నంతసేపు నా తల్లి గారితో బంధు కావను, నలుగురు బిడ్డలు తల్లి గారి నా తల్లి గారింటికి పోయి అత్తంటది.
ఏయ్.
తల్లిదండ్రులు మరణించి అనుకో మెడలు బట్టి నువ్వుకేసి నా అమ్మగారింటి కాడికి ఏనాడు వెళ్ళిపోరు, పండుగ తెల్లారి వత్తాని కోడలు ఏనాడు వెళ్ళిపోతున్నదో.
ఆ. ఆ.
కన్న తల్లి సుభద్రదేవికి అయ్యో అయ్యో
ఏయ్.
గుండెలు గుబిళ్ళు అని కార్యాలు చల్లవని గవలాంటి కళ్ళకు రవ్వలోలు చినుకు నడుపుతూ తల్లుగా కోట్ల సువర్ణం కోడలకు పెట్టిన కోడలు బిడ్డ కాదు, లక్షల వరకట్నం అల్లుడు కోసిన అల్లుడు కొడుకు ఏనాటి కావాడు.
ఆ.
తనకుంటే నంగబోదు, ఒకరు పెడితే నిండబోతు. నేను ఒక కొడుకును కన్న తల్లిని ఒక కొడుకును కన్న తల్లిని ఏమంటారు లోకాన లోకులు.
ఏయ్.
నానాటి పెద్దలు ఇంటి ముందట కచ్చి నా బిడ్డ నీకు రాజ్యం ఎంతున్నది, దేశం ఎంతున్నది, ఎండి ఎంతుంది, బంగారం ఎంత ఉంది అని ఎవరన్నా అడుగుతారా?
ఏయ్.
20 ఎకరాల భూమి అంటే నీకు అట్లన్నీ వెళ్ళినాయి అని అడుగుతారు కానీ ఎట్లన్నీ వచ్చినాయి అని ఎవరన్నా అడుగుతారా?
ఆ.
ఒక్క కొడుకు నాన్న చెప్పినట్టు ఉంటే ఇంటి ముందరికి వచ్చిన జంగమే ఏమనుకుంటాడు మనసు లోపల?
ఆ.
అరటి కొట్టురాలు పెట్టిన బుచ్చం నా చోరు లగ్గే మెరుసునంటారు, పుట్టు కొట్టురాలు పెట్టిన బుచ్చం నా చోరుల పూలై మెరుసునంటారు.
ఆ.
నేను ఒక్క కొడుకును కన్న తల్లిని వెరటి కొట్టురాలు నేను నా భర్త రాజుల కచ్చిరి కడికేలు వచ్చినాక నా భర్త ప్రధాలు మొక్కి తిరిగి రాని రాజ్యాలు తిరిగి కోటొక్క దేవుళ్ళకు మొక్కి 101 రథాలు చేసి నేను ఆడపిల్ల సంతాన ఫలానికి బయలుదేరుతాను అంటున్నది సుభద్రదేవి.
ఏయ్. ఆ.
మరి రా కన్న తల్లి భర్త రాకడికే ఎదురు చూడు గాని కచ్చిరికాడ రారాజు రాజు ఎండి మట్టాలు వైశాలు ఎండి మట్టాలు వైశాలు
ఆ.
బొమ్మంత పొద్దులు ఎక్కవట్టనా ఎక్కవట్టనా బొమ్మంత పొద్దెక్కి భోజన పాలకి ఆకంత పొద్దెక్కి అన్నాల వాళ్ళకి ఉరకొడుకు మంత్రి రమణ నేను పోయేదాకా నా భార్య సుభద్రదేవి అన్నం తినదు, నీళ్లు దాకా నిద్రపోదురా. రారాజు చాకంట కొట్టిండు, కత్తిరి బంది పెట్టి రారాజు 5 అడుగులు వేసిండు. అరే సామంత రాజునున్న క్షత్రియ రాజునున్న కాలు నడకతోడు వద్ద కదర దక్క నా కొడక. గుర్రాల సోమరిపోయి నేనెక్క తిరుపతి గుర్రాన్ని బట్టి కత్తి నాలుగు కళ్ళు కడిగి రావటం ఈ పిక్కలు కడిగి ఇప్పుడు కత్తిలో ఈ మోకళ్ళు కడిగి మోరందరూ కట్టమన్నా. రాజుమాట పట్టుకొని గుర్రాల సోమలకి రాజు తిరుపతి గుర్రాన్ని బట్టి కత్తి నాలుగు కళ్ళు కడిగిండు, నవటం వేసిండు, పిక్కలు కడిగిండు, పిడికత్తెలు వేసిండు, మోకళ్ళు కడిగిండు, మోరందరూ కట్టిండు. రాజా గుర్రాన్ని సిద్ధపరిచిన రంగనే రాజు కత్తిని కడిగి అరే కత్తిరి కాడ ఉన్న రాజు రా రవరా, ఏ కత్తిరి కాడ ఉన్న రాజు రా రవరా, రాజా లోగిల్లా కట్ట ఉన్నడా రమణ. ఏమి తగిన రాజు గుర్రాన్ని లోగిళ్ళ వేడి కట్టిన గుర్రాన్ని గుప్పన దింపిండు. గుర్రాన్ని ఓసడ కట్టది నా భార్య వేడికి పోయి పాలంత వర్ణనలు చెప్తారా అని అరే తర్వాత కాడగచ్చి రారాజు కుడి పాదించులు వడబెట్టవేయిండు. అరే తల్లి ఉండవయ్యా, నిన్న ఉన్న నా భార్యకు నా మీద మత్తుగుండే ప్రేమ, ఎల్ల రూపాయల 10 పైసల మందమన్న నా మీద నా భార్యకు నా మీద ప్రేమ ఉందా లేదా, నా భార్య గుణం దొంగలుకుంటున్నా అని. అదే మగవానికి ఉండేది రూపాయి ప్రేమ. బారణ ప్రేమ జేబులో దాచుకోవాలి, చారణ ప్రేమ పెళ్ళ మీద ఒలక వెయ్యాలి. ఉన్న రూపాయి ప్రేమ పెళ్ళ మీద ఒలక వస్తే అన్నలారో అయ్యో మొగోని అలసు తీసుకున్న ఆడోళ్ళైనా పొర చుట్ల ఎక్కి కూకున్నది కాక ఇళ్ళకైనాక పక్కకు మంచాలు అంచమంటారు, కుర్చీలు నూకున్నయ్యరాలో. నా భార్య సుభద్రదేవి తమ్ముతాడు బతుకాలు చేతులు నీ వెళ్ళి గంధమ కత్తురుపుగా గులాలు పన్నీరు పడం రాలు పట్టుకొని ప్రాతాలు కడిగి లోనికి రమ్మంటే పోతా, లేకపోతే నాకు గొడవ పట్టి కర్రె పిల్ల ఆగమన్న వారి దాని. అడే తర్వాత నిలబడ్డాడు శుభసేన రాజు.
ఆగో అమ్మవారు కన్న తల్లే అమ్మా,
ఈ గట్ల ఎవరో వారే కన్న తల్లి ఏడేడు మేడల్ల పలుకు పలుకు మిద్దెల్ల బంగారు మేడల వచ్చేడు భర్తను ఏనాడు కళ్ళ చూచింది. ప్రతినాడు వాళ్ళకు భర్త మేలు, భాగ్య మేలు, మొగుడు మేలు, మోజు మేలు, పురుషుడు మేలు, పుణ్య మేలు అంటారాట. ఆగో నా భర్త ఏనాడు ఏరవచ్చిండో పాదాలు కడుక్కొని పైన చల్లుకోవాలని హాకన్న తల్లి సుభద్రదేవమ్మ తడిబడి తడిబడి తానాలు చేసింది. అందాల చీర కట్టుకొని అందాల జాకెట్ తొడుక్కోని ఎడమ కాలు కట్టింది ఎండి రవ గజ్జ, కుడి కాలు కట్టింది పౌరవ గజ్జనైనా. ఆగో అన్ను సొమ్ములు పెట్టుకొని అద్దముల సుద్దరు సారి పేరు మేడలేసుకొని భర్త జాడలో ఎట్లా పోతున్నది ఆ తల్లి సుభద్ర? ఎట్లా పోతున్నది? అల్లల్లా నేరడి జమదారి కోయిల,
జమదారి కోయిలా,
అల్లల్లా నేరడి
జమదారి కోయిలా, వాళ్ళనేరడి జమదారి కోయిలా,
వాడ వాడలల్ల జమదారి కోయిల,
కోయిలా దాని వేళలెల్లనా జమదారి కోయిలా,
లక్క మేడలల్ల
జమదారి కోయిలా దాని వేళలెల్లనా జమదారి కోయిలా,
జమదారి కోయిల,
అల్లల్లా ఏ అల్లల్లా ఏ అల్లల్లా
అల్లల్లా అల్లల్లా నేరడి జమదారి కోయిల, అల్లా నేరడి
జమదారి కోయిలా,
భర్తన్న వేటికి జమదారి కోయిల,
జమదారి కోయిలా భార్య వద్దనే జమదారి కోయిలా,
అల్లల్లా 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 అల్లా అల్లల్లా అల్లల్లా నేరడి జమదారి కోయిల, అల్లా నేరడి జమదారి కోయిల,
ఇదే కోయిలా
పప్పున కన్నుల జమదారి కోయిల, కలవార చూసిన జమదారి
జమదారి కోయిలా.
నాదా
అయినా బాగా లావట్టకు
నా బాయ్ మగడా నా వనారా రావయ్య ప్రాణనాదా వనారా, నాకన్నా ఎక్కువనే వనారా, నాద నీకు ఎవరట వనారా, నీ కుడి యొక్క పాదమాట వనారా, నా తొలపైన పెట్టరాదే వనారా, ఆ కుడి పదంగా పట్టే సుభద్ర.
ప్రాణనాథ. కోడి పరంగా పట్టే సుభద్ర.
అయ్యో ఎడమొక్క పాదమాట నారాయణ.
ఎడమొక్క పాదమాట ఓనాయో.
అగో కన్న తల్లి గారికి పట్టే ఎవరారా.
కన్న తల్లి కనుక పట్టే ఎవరారా.
వెనకటి ఆడోళ్ళు గిట్ల భర్తలు ఇంటికి వస్తే పోయి పోయి వచ్చిన భర్తకు పాదాలు కడుక్కొని పైన చల్లుకొని రావయ్య తిందురా అని ఇంటికి దొరకపోయి పెట్టుతురాట భర్తకు అన్నం వెనకటోళ్ళ భార్యలు.
ఇప్పుడు నావన్నీ ఎంగులాడితే
ఇక నీతో ఇప్పుడు బొంగులు ఎడుసు ఓరి వాడక ఇక పొద్దున్న దాకా పోతావు, పోతు బొంగరు తాగుతావు, పొద్దు కత్తావు, పెండ తట్టడి తింటావు, కాళ్ళారు దాపుకొని పంటావు, లేవేమో రాని తన్నుకుంటూ లేపుతున్నారు ఇప్పుడు నీ అసంటి ఆడళ్ళు.
మరి తల్లకపోతే ఊరుకుంటారా? వాళ్ళు లక్షలు లక్షలు కట్నం తెచ్చిన దేకొల్ల మంచాల బీరువల డుడ్డు బుల్లెట్ బండ ఇంట్లోకి ఎన్నో రకాలు తీసుకొస్తుర్రు.
అవును,
ఎండాకాల దిన నా మగడు చల్లటి కూలర్ గారికి అన్నాడు. నిన్న మొన్న గిచ్చుతలేవన్నాడు, ఇలా తంతలు ఎత్తాడు అని తాను కూడా లేపుతుర్రు.
వారే వాళ్ళు తన్నించుకోవడానికి భలే అలవాటు అయ్యారు, వీళ్ళు తన్నటానికి కూడా మంచిగా అలవాటు అయ్యారు.
అయ్యో నాథ నా ప్రాణం వల్ల వరాదా. నేను కథ ఆడదాన్ని కనకాలు
నేను కథ బట్టి ఆడదాన్నే కాదు.
నాకు భర్తోని భాగ్యమయ్యా వనాదా.
భర్తతోని భాగ్యమయ్యా
నాకు పురితోని పుణ్యమయ్యా వనాదా.
పుణ్యతోడి పుణ్యమయ్యా ఓనాదా.
నా తొడపైన కూకుండే వనాదా.
అయ్యో
ఓనాదా కింద ఊకుండదు అయ్యా.
అయ్యో
మనది వచ్చి మ్యారేజ్ కాదు, మనది లవ్ మ్యారేజ్ కాదా.
ఓని పంచనే
ఓ పర్వకరు బావా, వీని తాళపాలు వలగాని ఒక్క మాట తలగత్తాడు పుట్టుకరా తిరుగుతున్నాడయ్యా.
ప్రభాకర్ బాగా ప్రభాకర్. ఏ నువ్వు మరదలు అయితే రాడు.
నీది పరువు కంటే ప్రభాకర్ బావ బావ పరువు కంటే
ఏ నాకు చూసినావు కానీ మా అన్నగాని బారు నువ్వు ఎప్పుడు చూసినావు?
అయ్యో అయ్యో ఇద్దరికి
మనది ఒడ్డు కింద పొలము, అనేది ఒడ్డు మీద పొలం. పుట్టుకల జారి నా మీద ఎల్లరు అడ్డప్పుడు దాని పరువు జారింది. అయ్యో నాదనా ప్రాణం వల్ల వనాదా. నా తొడ పైన కూకుండే వనాదా.
తొడపైన కూకుంటే ఓనాదా.
నాది అవ్వదొక్క బుక్కనయ్యా వనాదా.
నాదొక్క బుక్కనయ్యా ఓనాదా.
నా పిన్నిదొక్క బుక్కనయ్యా వనాదా.
ఆ పిన్ని యొక్క బుక్కనయ్యా ఓనాదా.
నా బావదొక్క బుక్కనయ్యా
గా
అగో మళ్ళీ
వనాదా.
బావ యొక్క బుక్కనయ్యా
రాడు.
నా చెల్లెదొక్క బుక్కనయ్యా
ఓనాదా.
మరి సెల్ల బుక్క
గా చెల్లె యొక్క
వనాదా.
సూపర్ ఉన్నది.
బుక్కనయ్యా ఓనాదా.
నా మరుదుల బుక్కనయ్యా వనాదా.
వాళ్ళది ఎంత బాగుంది.
మరదల బుక్కనయ్యా ఓనాదా.
అగో అమ్మమ్మ బుక్క
ఏమైంది అమ్మమ్మ కడుపు?
ఏమైందయ్యా? గా నీదొక్క బుక్క నాదొక్క బుక్క అన్న బెస్ట్ ఉంది. ఇంకా మీ చెల్లె బుక్ అన్నావు చూడు, ఇంకా సూపర్ బెస్ట్ ఉన్నది.
కుట్టినట్టు ఆయన లోపలికి.
అన్నం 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 అన్నం.
అమ్మమ్మ బుక్ అన్నావు చూడు, ఎంత ముసలి ముసలి వాసనే.
నీ ముసలి మూతలు అంటే నువ్వు పుట్టినాడు చిన్నప్పుడు అమ్మమ్మ అన్ని అడిగింది.
ఏంటి ఏంటి?
అదేంటి?
ఏ సుభద్ర బామా, నువ్వైన గాని 66 గురుడు అల్లవల పచ్చడి 76 గురుడు దేవలందరూ తెలుగు రెండు కదే. కడుక్కోమన్నవు, కడిగినవు, అన్నం పెట్టినవు, మంచిగానే తిన్నగాని నేను బుక్ కలిపి నోట్లో పెట్టంగానే బావా
ఏ తల్లి గారి భర్త కన్నం పెట్టి తిని తినకున్నా కిలకిల నవ్వుకుంటా భర్త పక్క పండు ఉంటే గారి కూర కమ్మగలేకున్నా భార్య సంతోషం కొద్దీ అండిన దాని బుక్కెడెక్కువ తింటాడు. ఇయ్యల్లో అన్నం పెట్టి నువ్వైతే అది పక్క పంట కానీ ఆ ముసుగు పట్టుకోని కవ్వలాంటి కళ్ళకు రవ్వలో చిరుకులాడుతూ నీకు ఏమి కట్టం వచ్చినాదే బాబా, ఏం బాధలు వచ్చినాయి బాబా, నీకు బట్టలు లేకనమ్మా ఓ బాబా,
నీకు బట్టలు లేకమ్మా
నీకు బాధతోటి ఉన్నావా ఏ ఓ బాబా,
నువ్వు బాధోడు ఉన్నావా
నీకు సీరియల్ లేక
సీరియల్ లేకమ్మా
నీకు చిన్నబోయి ఉన్నావా ఏ ఓ బాబా,
నువ్వు తిన్నబోయి ఉన్నావా
నీకు సొమ్ములు లేకనమ్మా ఓ బాబా,
సొమ్ములు లేకమ్మా
నీకు సొమ్ము తీరు ఉన్నావా ఏ ఓ బాబా,
నువ్వు సొమ్ము తీరి ఉన్నావా
నీకు కమ్మల బుట్టాలు లేక ఓ బాబా,
నీకు కొమ్మలు బుట్టాలు లేక
నువ్వు కరగత్తు ఉన్నావా ఏ ఓ బాబా.
నువ్వు కరగత్తా ఉన్నావా?
బామా సుభద్రదేవి 66 రాజ్యాల తాత చక్కర వరకు 70 దేశాలకు దేవ పండితుని ఎరుగుమతి ఎనిమిది గుర్రమోత బంగారం ఉన్నది బామా. మరి రాజ్యం లేక బాధపడుతున్నావా, దేశం లేక బాధపడుతున్నావా, పల్లెలు లేక బాధపడుతున్నావా, పట్టాలు లేక బాధపడుతున్నావా, ఎండి లేక బంగారం లేక బాధపడుతున్నావా? నీకు వచ్చిన బాధలమ్మా ఓ బామా.
అయ్యో
ఇక నా భర్త చెప్పరాదే నాలారే.
అయ్యా నాతోడు చెప్పరాదే నా భార్య.
ఎంతవాడు వరకాడు ఎవరాదు
ఇక ఎంత మాట పలికినాడే యారాలు.
భర్త మాటలాట ఓ దేవుడా,
భర్త అన్న మాటలాట ఓ దేవుడా,
జాలిగుండె జల్లువానే ఓ దేవుడా,
జాలిగుండె చల్లవారే ఓ దేవుడా,
గుండెల గోబిల్లు వానే ఓ దేవుడా.
గుండెలు గోవిందవారే ఓ దేవుడా.
నాదో
నాదా ప్రాణనాదా ఓ నాదా,
నేను ఏమంటా చెప్పవాలే ఓ నాదా,
అయ్యో నాదా ప్రాణనాదా ఓ నాదా.
అందుకే అన్నారు వలారా నా భరత ఏమన్నారు ఓ బామా సుభద్రదేవి, సంబరమైన గడియ లోపల ఏది కోరుకున్నారు ఇత్తనన్నాడమ్మా. తల్లికి జాలి గుండె జల్లు అన్నది, గుండెల గుబులు అన్నది, కార్యాలు బర్రబడుతున్నాయనా అమ్మా. నాదా ఎల్లడేమో అడగలేదు తండ్రి, 66 రాజ్యాలు మనకున్నాయి తండ్రి, 77 దేశాలు మనకున్నాయి తండ్రి. అట్ల సంపద ఇట్ల భాగ్యం ఉన్నది, ఏనుగుల మోత ఎండి ఉన్నది, గుర్రాల మోత బంగారం మనకున్నదే అయ్యా. మనకు చేతి మీద ఎడ్ల మందా ఓనాదా,
అయ్యో ఏనుగుల ఎడ్ల మంద ఓ నాదా,
మనకు పాడి మీద బర్ల మందా ఓనాదా,
పాడి మీద బర్రెల మంద ఓ నాదా,
మనకు ఎక్క గుర్రాలు ఉండే ఓనాదో,
మనకు ఎక్క గుర్రాలు ఉండే ఓ నాదా,
మనకు ఎలా రాజ్యాలు ఉండే ఓనాదా,
ఏలా రాజాలు ఉండే ఓ నాదా,
నా పాపగారి కడుపులోనా ఓనాదా,
నాకు అమ్మాట విలువగానే ఓనారా, నాకు ఆడవిల్ల లేకపాయే ఓనారా, నేను 100 రోజులు వచ్చలేదా భగవంతుడా, అగో నాది ఏమి రాతరాయే ఓ దేవుడా. అందుకే అల్లరవలారా కొడుకుల గనాల కోరికలు తీరాలే, బిడ్డల గనాల భ్రమలు తీరాలంటారవ్వా. కోటికొక్క కొడుకు ఉండాలి, లక్షకొక్క బిడ్డ ఉండాలి, చచ్చినాడు వాడి విల్ల ఉండాలి, బ్రతికినాడు వాడి విల్ల ఉండాలి. ఏ కన్న తల్లి ఏమాను కోరుకుంటది? భూమి మీదకి వచ్చినాడమ్మా భగవంతుని లెక్క భర్త దొరకాలే, ముత్యాల వంటి కొడుకులు ఉండాలి, రత్నాల వంటి బిడ్డలు ఉండాలి. ఏ రాజ్యం కోరుకోవదు, ఏ దేశం కోరుకోవదమ్మా. నా గర్భాన నా కొడుకు పువ్వంత మహారాజు కోడలు శశిరేఖ వచ్చింది. బ్రతకమ్మ పండగ నాడు నా కోడలు ఏమన్నది? కోటి వారాలు వచ్చిన కోడలు బిడ్డ కాదంటారు, లక్ష వారాలు వచ్చిన అల్లుడు కొడుకు కాదంటారే నా అవ్వ. అల్లవయ్య వచ్చి కోడలు దొరకపోవంగా అత్తమ్మ నేను పోతున్నా నా కోడలు అనంగా, కోడలా నా గర్భాన ఆరు పిల్లలు లేరు, మీ అవ్వయ్య చీర పెట్టిన చీరలు నేను కొనిస్తానంటే నా కోడలు ఏమన్నది? అత్తమ్మ అవ్వయ్య ఉన్న రోజులు అవ్వగారింటి కోత, నా అవ్వ కాలం చేసిన నాయ కాలం చేసిన మెడలే కట్టేసిన అవ్వగారింటి కోనన్నదే నా అవ్వ. ఆ కోడలు ఏనాడన్నదో తల్లికి జాలిగుండె జల్లు అన్నది. ఒక్క కొడుకు ఉన్నాడు కానీ అవ్వ కొడుకు తోడాడి లేదు, తవ్వంత వాడి విల్ల తల్లి కాదరన్నారు, మొలకంత మో కొడుకు మొగల్ల కాదరన్నారే నా అవ్వ.
అరే.
నా గర్భాన.